Hi guys, welcome back to our channel Andhra Mogudu Pellam vlogs. అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరు ఎలా ఉన్నారండి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇక్కడ వచ్చేసి వ్లాగ్ ఏంటంటే, ఫస్ట్ నేనైతే పెసరపప్పు నానబెట్టుకున్నానండి. ఒక గ్లాస్ పెసరపప్పుకి ఒక పావు గ్లాస్ బియ్యం వేసి నానబెడతాను అనమాట, పెసరట్లు పిండి కోసం. అదైతే నానిపోయిందని చెప్పేసి ఇది రుబ్బేసుకుంటున్నాను నేను. ఆ రోజు వేసుకోలేదు, నెక్స్ట్ డేకి అని చెప్పేసి ప్రిపేర్ చేసి పెట్టేసాను అనమాట. ఆ రోజు టిఫిన్ అయిపోయింది. సో ఇంకా ఇలాగా పేస్ట్లా చేసేసుకుని ఒక గిన్నెలో అయితే పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. కావాలన్నప్పుడు సాల్ట్ వేసుకుని వేసుకోవచ్చు అని చెప్పి. తర్వాత అయితే ఇంకా కర్రీ మొదలు పెట్టాను అనమాట. ఇంకా లంచ్ టైం కూడా అయిపోతుంది. వదిన గారు వాళ్ళు వచ్చారు. సో అత్తయ్య గారు అయితే అక్కడ అన్నము ఇంకో కర్రీ చేస్తున్నారు. నేను ఇక్కడ ఒక కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నేను వ్లాగ్స్ షేర్ చేసి అంటే లాంగ్ వీడియోస్ షేర్ చేసి త్రీ డేస్ అయిపోయింది కదండి. నాకు అస్సలు షూట్ చేయడం కుదరలేదు. ఇది నిన్నటి వ్లాగ్. ఇంకా నిన్న వ్లాగ్ అయితే షూట్ చేయాలి ఎలాగైనా అని చెప్పేసి మొత్తం ఫుల్ వ్లాగ్ అయితే షూట్ చేశాను. కొంచెం లెందీగానే పెట్టమని అడుగుతున్నారు కదా, సో ఈ వ్లాగ్ చూసి ఎలా ఉందో చెప్పండి. ఒక లైక్ అయితే ఇచ్చి చూడండి, ఓకేనా? నేనైతే ఆవాలు మెంతులు వేసేసుకుని కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇదిగోండి బెండకాయ పులుసు కోసం అనమాట. మరీ చిన్న ముక్కలు కట్ చేయలేదు, అందుకనే కొంచెం పెద్ద సైజులోనే కట్ చేశాను. ఇంకా దీంట్లోనే ముక్కలు వేసేసుకుంటున్నాను. అంటే నేను ఎలా చేస్తున్నా ఏంటనేది షేర్ చేస్తున్నాను అంతే. సో కొంచెం కారం ఎక్కువైంది కర్రీ నిన్న. ఇది ఒకసారి అలా ఫ్రై చేసేసుకుని దీంట్లో పసుపు ఉప్పు కారం వేసేసి ఒకసారి కలిపేసుకుని మూత అయితే పెట్టేసుకుంటున్నానండి. నేను యాక్చువల్గా కారం వేరే మార్చి వేసాను అనమాట. సో అందుకని ఇది కొంచెం స్పైస్ ఎక్కువగా ఉంది ఈ కారం అయితే. అండ్ దీంట్లోకి ధనియాల పొడి కూడా వేసానండి. వేసేసి చింతపండు రసం ఉంటుందిగా, ఆల్రెడీ చింతపండు నానబెట్టేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. సో చింతపండు రసం కూడా వేసేసి మూత పెట్టేసుకుంటే ఇది మగ్గిపోతుంది. సో ఈరోజైతే అత్తయ్య గారు వచ్చేసి అటుపక్కన టమాటా అండ్ ఆనియన్ వేసి టమాటా కర్రీ చేస్తున్నారు, అలాగే రైస్ పెట్టారు. ఇంకా నేనైతే ఇదిగోండి ఈ బెండకాయ పులుసు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మరి మీ ఇంట్లో ఏం కర్రీస్ ప్రిపేర్ చేసుకున్నారు ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ అలాగే సమ్మర్ హాలిడేస్కి ఎక్కడికైనా వెళ్తున్నారా, లైక్ రిలేటివ్స్ ఇంటికి కానీ లేదంటే ఏమైనా ట్రిప్స్కి కానీ వెళ్తున్నారా అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇక్కడైతే ఆల్మోస్ట్ కర్రీ ఉడికిపోతుంది కదా, కాసేపు మూత పెట్టేసి దగ్గరికి మగ్గనిచ్చేస్తే సరిపోతుంది. బెండకాయ సాఫ్ట్గా అయితే కట్టేసుకుంటాను. ఇంకా కూర మగ్గేలోపు నేనైతే ఇక్కడ కొంచెం ఈ ఉల్లిపాయలు బెండకాయలు ఇవన్నీ కట్ చేసుకున్నాను కదా, సో అదంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఈ లోపు మధ్య మధ్యలో ఇది చూసుకుంటూ చేసేసుకుంటున్నాను అనమాట. సో మధ్యలో అయితే ఇలా వంట చేస్తూ నేను ఇదనే కాదు, ఎప్పుడైనా డైలీ టైంలో వంట చేస్తూ కూడా ఒక్కొక్కసారి ఎడిటింగ్ చేసుకోవటం కానీ, లేదంటే ఇంకేమైనా ఇలా ఈ చేసే వంటని ఇవన్నీ వీడియో షూట్ చేసుకోవటం కానీ అలా ఇంకో పని కూడా చేస్తూ ఉంటాను అనమాట.
సో that time కూడా కలిసి వస్తుంది, ఎడిటింగ్ అయినా అవుతుంది, లేదంటే వీడియోస్ అయినా సరే అవుతూ ఉంటాయి. సో ఇక్కడ ఇంకా కర్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే హాల్లోకి అయితే వెళ్ళిపోయాము భోజనం చేద్దామని చెప్పేసి. ఇక్కడ అత్తయ్య గారు అయితే అందరికీ భోజనాలు అయితే పెడుతున్నారండి. సో ఆశ్రిత్ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాడు అనమాట. ఒక టూ డేస్ వదిన గారు వాళ్ళు వచ్చిన తర్వాత ఒక టూ డేస్ ఇక్కడ ఉన్నాడు, మళ్ళీ నిన్నైతే వెళ్ళాడు. సమ్మర్ హాలిడేస్ కదా, పాపం పిల్లలందరికీ బోర్ కొట్టి పిచ్చెక్కుతుంది. పోన్లే వాళ్ళని బయటికి తీసుకెళ్దాం అంటేనేమో ఎండలు ఎండలు అండి, అలా ఉంది సిచ్యువేషన్ అయితే. ఇంకా వెళ్తే ఈవినింగ్ టైంలో ఒక వన్ అవర్ ఎంతో వాళ్ళని సరదాగా ఏ పార్కో తీసుకెళ్ళాలి, లేదంటే వాళ్ళకి మరి టైం పాస్ అవ్వదు కదా. అండ్ భోజనం చేసేసిన తర్వాత ఇక్కడ అయితే మ్యాంగో జ్యూస్ అయితే తీస్తున్నానండి. ఇవి వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ మేనత్త గారు పంపించారనమాట, పెద్దత్త గారు. వాళ్ళ ఇంట్లోనే ఇవి కాసే ఈ మ్యాంగోస్ అయితే వాళ్ళ ఇంట్లోవే, అందుకే మనకి సైజ్ అయితే చిన్నగా ఉన్న స్వీట్గా చాలా బాగుంటాయి, అంటే ఇంట్లో పండినవి కదా. సో ఆర్గానిక్ మ్యాంగోస్ అనమాట. వీటిని అయితే జ్యూస్ చేస్తున్నాను ఇక్కడ అందరి కోసం. ఒక టెన్ ట్వెల్వ్ ఎన్నో తీసుకున్నాను. ఇంకా ఇలా కూడా మా అమ్మ అయితే ఒక్కొక్కసారి చిన్నప్పుడు ఇలా రసం తీసేసి మాకు దీంట్లో కొంచెం షుగర్ యాడ్ చేసి ఇచ్చేదనమాట, అంటే ఇంకా మిక్సీ పట్టకుండా అలా కూడా తింటారు. లేదు అంటే నార్మల్గా జ్యూస్ కూడా చేసుకోవచ్చు. మీ మమ్మీ కూడా అలా ఎప్పుడైనా చేసిస్తే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇప్పుడు నేనైతే ప్రస్తుతం జ్యూస్ చేస్తున్నాను. ఇదిగోండి మొత్తం జ్యూస్ అయితే ఇంత వచ్చింది. దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసుకుని కొంచెం పాలు యాడ్ చేసుకుని దాంట్లో షుగర్ కూడా వేసేసుకుని చేసుకోవడమే అనమాట. సో మ్యాక్సిమం ఇంకొంచెం జ్యూస్ మిగిలింది, అంటే ఎక్కువ కొంచెం ఎక్కువ వేస్తే మిక్సీ జార్లో పైకి పొంగిపోద్ది జ్యూస్, మళ్ళీ కిచెన్ అంతా క్లీన్ చేసుకోవాలి, అందుకే నాకు కొంచెం ఆపాను అనమాట. ఏముంది ఇది అయిపోయిన తర్వాత కొంచెం కూడా చేసేసుకుంటే అయిపోద్ది. సో కొంచెం పాలు యాడ్ చేసి దీంట్లోకి షుగర్ యాడ్ చేస్తున్నాను. మరీ ఎక్కువగా యాడ్ చేయట్లేదు షుగర్, జస్ట్ వేస్తున్నాను మైల్డ్గా వేసాను అంతే. సో ఆల్రెడీ పండు కూడా స్వీట్ ఉంటుంది కదా. ఇంకా జ్యూస్ అయితే ఇదిగోండి జిగిల్ జిగిల్ అంటుంది జెల్లీ టైప్లో. దీన్ని అయితే ఇలాగా గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. సో ఇంతేనండి, జ్యూస్ అయితే కంప్లీట్ అయిపోయింది. మ్యాంగోస్ అంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నాకు మ్యాంగో ఉత్తిది తినడం కన్నా జ్యూస్ ఇష్టం. ఉత్తిది తింటాను, అంటే ముక్కలు కోసుకునే మ్యాంగోస్ ఉంటాయి కదా, ఉత్తిది తింటాను అనమాట. ఇవి మనకు రసాలు కానివ్వండి ఇవన్నీ కూడా తినను నేను, జ్యూస్ చేసుకోవడానికి ఇష్టపడతాను. సో మరి మీరు ఎలాగంది నాకు చెప్పండి. మ్యాంగోస్ అంటే ఎవరికి ఇష్టం ఉంటుంది, అందరికీ ఇష్టమే ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. ఈవినింగ్ మా హస్బెండ్ని అలా ఒక పార్కో లేదంటే అలా తీసుకెళ్ళమని అడిగితే మా హస్బెండ్ ఏమో నాకేం కుదరదు, నాకేం అవ్వదని చెప్పేసి అన్నారు. అందుకనే సర్లే అమ్మ వాళ్ళ ఇంటికైనా వద్దాము, ఎలాగో టూ స్ట్రీట్స్ డిస్టెన్స్ అని చెప్పాను కదా, సో ఎక్కడికైనా వచ్చి కాసేపు ఒక టూ అవర్స్ అలా స్పెండ్ చేసి వెళ్దామని చెప్పేసి వచ్చాను అనమాట sriyanshi పాపని తీసుకుని.
ఆశ్రిత్ ఆల్రెడీ అక్కడ అక్కడే ఉన్నాడని చెప్పాను కదా. సో నేను రాగానే నాకైతే ఫుల్ ఆకలేస్తుంది ఈవినింగ్ అయితే. ఇక్కడ టైం వచ్చేసి ఈవినింగ్ అంటే ఒక సెవెన్ థర్టీ అలా అయి ఉంటుందండి. నాకైతే ఆకలేస్తుంది అనమాట బాగా. సో ఇంక అమ్మని ఆకలేస్తుందంటే అమ్మ అయితే దోశల పిండి ఉందని చెప్పేసి అంది. పూరీల పిండి కలిపారు యాక్చువల్గా, నానబెట్టారనమాట. అది నానబెట్టి కర్రీ చేసి అవి ఒత్తి అప్పటికి పూరీలు అవుతాయి అని చెప్పేసి అమ్మ దోశల పిండి ఉంది, చట్నీ కూడా ఉంది, చేసిస్తానని చెప్పింది. అంతే కదా, ఆకలి ఆకలేసిందంటే అమ్మ వాళ్ళు అమ్మలైతే ఏదో ఒకటి ప్రిపేర్ చేసిస్తారు కదా. సో ఇక్కడ కూర్చుని నేనైతే ఒక రెండు దోశలు వేయించుకుని ఫుల్గా తిన్నాను అనమాట. అప్పుడు నాకు అమ్మయ్య అనిపించింది. ఇంకా మళ్ళీ పూరీలు వేసారు తర్వాత. పూరీలు వేసినప్పుడు పెద్దగా తినలేకపోయాను నేను. ఇంకా మూడు దోశలు తిన్నాను. ఆ తర్వాత కాసేపు గ్యాప్ ఇచ్చి ఒక నైన్ థర్టీ ఆ టైంకి అనుకుంటా ఒక రెండు పూరీలు అయితే తిన్నాను. అది కూడా టేస్ట్ బాగుందని చెప్పేసి తిన్నాను ఆ రెండు కూడా. సో ఇలా నా డిన్నర్ అయితే కంప్లీట్ అయ్యింది. మరి మీరేం తిన్నారు డిన్నర్కి అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇది నిమ్మకాయ, ఊరబెట్టిన నిమ్మకాయ అనమాట. ఇది అమ్మ కలుపుతుంది. నువ్వు చెప్పుంటే వీడియో తీసుకునేదాన్ని కదమ్మా అని చెప్పేసి అన్నాను. సర్లే ఇంకా నిమ్మకాయే కాదు టమాటా కూడా ఉంది, అప్పుడు తీసుకుంది కానీ వీడియో అనేసి అంది. ముందైతే ఇంకా సగం సగం కలిపేశాక వెళ్ళాను అనమాట. ఇంగువ నూనెలో అయితే ఈ ఆవాలు, మెంతి పొడి, అలాగే కొంచెం కారం ఇవన్నీ వేసేసి అయితే అమ్మ ఈ నిమ్మకాయనైతే అయితే కలుపుతుంది. సాల్ట్ ఆల్రెడీ సాల్ట్లో ఊరబెట్టి ఉంటారు కదా, సో ఇంకా అవన్నీ చూసుకుని అయితే అడ్జస్ట్ చేసి చేస్తుంది అనమాట. కొత్త నిమ్మకాయ పచ్చడి అయితే చాలా బాగుంటుంది కదండి తినడానికి. అంటే వెంటనే కలిపిన వెంటనే కాదు, నెక్స్ట్ డేకి బాగుంటుంది కదా. సో ఎంతమందికి ఇష్టం ఈ నిమ్మకాయ పచ్చడి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఇందులో ఆయిల్ అది పడుతుంది, వెయ్యాలి ఇప్పుడు. తర్వాత వచ్చేసి ఇదిగోండి సాల్ట్ ఆయిల్ ఇంకా వేసేసి కలిపేస్తుంది అనమాట. సో చాలామంది అక్క ఫుల్ వీడియోస్ పెట్టు అని చెప్పేసి అడుగుతున్నారు, లెందీ వీడియోస్ నేను పెట్టడానికి ట్రై చేస్తాను. కానీ ఏంటంటే ఎందుకో కొంతమందికి రికమెండేషన్స్లోకి వెళ్తున్నాయో వెళ్ళట్లేదు నాకు తెలియదు. కానీ చాలామంది ఎందుకు అక్క లాంగ్ వీడియోస్ పెట్టట్లే, పెట్టు షార్ట్స్తో పాటు అని ఇంకా ఇంకా అడుగుతున్నారు కామెంట్ సెక్షన్లో. నేను లాంగ్ వీడియోస్ కూడా పెడుతున్నాను, ఒకసారి చూడండి, చూసి లైక్ ఇవ్వండి అండ్ మీకు వీలైతే షేర్ కూడా చేయండి. సో సపోర్ట్ చేయండి, ఓకేనా. అండ్ sriyanshi పాప బర్త్డే లాంగ్ వీడియోకి అయితే కొంచెం మంచి రెస్పాన్సే వచ్చింది, thank you for that. And next వచ్చేసి ఇదిగోండి ఇది టమాటా, ఊరబెట్టిన టమాటా అనమాట. మనం ఎండలో ఊట సెపరేట్గా ముక్కలు అలా ఏదో చేస్తారు కదా ప్రాసెస్, అలా చేసిన ముద్ద అనమాట టమాటాది. తర్వాత ఇంగువ నూనె వేసేసుకుని దాంట్లోకి ఇక్కడ ఈ మెంతులు ఆవాలు పౌడర్ వేసేసుకుంది. ఇంగువ నూనె ఏంటంటే మనకి డైరెక్ట్ కారంలో వేసేస్తే కారం నల్లబడుతుందంట, అందుకని కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాతే వేసుకోవాలి. అందుకే సెపరేట్గా ఈ ముద్దలోకి సాల్ట్ కారం అయితే అమ్మ వేస్తుంది అనమాట. అది కొంచెం కట్టేసి ఒక వన్ మినిట్ టూ మినిట్స్ ఉంచి ఆ తర్వాత అయితే ఇది అందులోకి వేసి మిక్స్ చేసింది. చూసారా ఎంత కారం ఉందో, అమ్మో ఎంత కారమా అనిపిస్తుంది, బట్ పచ్చడిలోకి అయితే సెట్ అయిపోతుందిలేండి.
తర్వాత అయితే ఇదిగోండి ఇక్కడ నూనె కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత సాల్ట్ ఆల్రెడీ ముందు ఈ మనం ఎండలో పెట్టినప్పుడు అది వేసుకుంటాం కదా, అందుకనేసి కొంచెమే వేసింది అనమాట సాల్ట్. మళ్ళీ దానికి దీనికి అడ్జస్ట్ అవ్వాలి కదా అని చెప్పేసి ఇంకా ఈ ఆయిల్లో వేసేసి అయితే ఈ పచ్చడిని కూడా కలిపేస్తుందండి. ఇంకా టమాటా నిమ్మకాయ పచ్చళ్ళు అయితే కలిపింది. మాగాయ పచ్చడి కూడా ప్రిపేర్ చేశారు. అది ఫుల్ వీడియో అనమాట, అంటే ఫుల్ ప్రాసెస్ అంతా షేర్ చేస్తాను. సో ఈ వీడియోలో అయితే ఇంకా చేయట్లేదు, ఎందుకంటే ఇంకొంచెం లెంత్ అయి లెంత్ అయిపోతుంది కదా. నెక్స్ట్ వీడియోలో అయితే ఇలా సగం సగం ప్రాసెస్ కాకుండా అసలు ఫస్ట్ ముక్కలు ముక్కలు తరిగినప్పటి నుంచి కూడా నేనైతే షేర్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, నెక్స్ట్ వీడియోలో పెడతాను, ఓకేనా. ఇంకా అమ్మ పచ్చళ్ళు అవి ప్రిపేర్ చేసి బయటకు వచ్చేసింది పక్కకి. తర్వాత అయితే బన్నీ పూరి పిండి ఉంది కదా, వాటిని అయితే పూరీలు ఒత్తుతుంది అనమాట. మా sriyanshi పాప చూసారా ఇక్కడ పక్కన చేరి ఏదైనా పని మనం మొదలు పెడితే మా sriyanshi పాప ఆ పనికి డబల్ పని పెట్టడానికి రెడీగా ఉంటుంది. వెంటనే ఈ పూరి పిండి తీసేసుకుని ఓ రౌండ్గా ఒత్తేస్తానని చెప్పేసి కూర్చుందనమాట. అది చేసినవి కూడా ఫ్రై చేయమని అడుగుతుంది పూరీలు. దీనికి ఒత్తుకోవడానికి కర్ర ఇవ్వలేదని చెప్పేసి అలాగే చప్పట్లు కొడుతుంది, చేతిలో మనకు అచ్చులాగా అవుతుంది కదా అని చెప్పేసి పిండి ఇంకా ఇంకా తీసుకుంటుంది చూడండి ఇక్కడ. ఇలా మా sriyanshi పాప అయితే కాసేపు పిండితో అయితే ఆడింది. బన్నీ అయితే కొన్ని పూరీలు చేసింది కూర్చుని. కొన్ని పూరీలు చేసిన తర్వాత మళ్ళీ టైం వేస్ట్ అవుతుందని చెప్పేసి అదైతే కాల్చడానికి వెళ్ళింది అనమాట, అదే ఫ్రై చేయడానికి వెళ్ళిందనమాట. పూరీలు ఫ్రై చేసి చేయడానికి వెళ్తే ఈలోపు నేను కొన్ని చేద్దాంలే అని చెప్పేసి వెళ్ళి నేను కూడా చేశాను. యాక్చువల్గా ఇది ఆశీర్వాద్ పిండి కాదంట, ఆశీర్వాద్ అయితే ఇంకా బాగా పొంగడం వత్తడానికి అది కూడా స్మూత్గా ఉంటుంది. సో వేరే బ్రాండ్ ఏదో పిండి ఇది అని చెప్పేసి అందనమాట బన్నీ. ఇంకా దీంట్లోకి అయితే పూరీ కాంబినేషన్గా తెలుసు కదా, ఆలు శనగపిండి వేసి కర్రీ ప్రిపేర్ చేస్తారు కదా, సో అది. ఈలోపు బన్నీ అయితే ఫ్రై చేయడానికి వెళ్ళింది. సర్లే ఈలోపు నేనైతే పూరీలు అయితే వత్తుతున్నాను. మా sriyanshi పాప చూడండి ఇంకా నా పక్కన చేరింది, పిండి ఇంకా ఇంకా తీసుకుంటుందన్నమాట. దానికి ఆ ఒత్తే కర్ర ఇచ్చేయమని చెప్పి అడుగుతుంది. ఇస్తే ఎలాగా అక్కడ మిగతా వాళ్ళు ఎవరు తినద్దా అని చెప్పేసి మళ్ళీ నేను తీసుకుని అయితే ఒత్తుతున్నాను అనమాట ఈ పూరీలు. సో మీలో ఎంతమందికి పూరి అండ్ కర్రీ ఇష్టమో నాకు షేర్ చేయండి. నే నాకైతే ఇష్టమే, కాకపోతే నేను ఆల్రెడీ మూడు దోశలు తినున్నాను, ఇంకా అందుకే ఒక బుడ్డి బుడ్డి పూరీలు ఒక రెండు తిన్నాను అనమాట. అది కూడా టేస్ట్ బాగుందని చెప్పేసి తిన్నాను. నార్మల్గా అయితే ఒక ఐదారు పూరీలు ఈజీగా తినచ్చు, చిన్న చిన్నవి ఇంట్లో వేసుకున్నావు కాబట్టి. అదే మనం బయట తినాలనుకోండి పెద్దగా తినలేము, ఇంట్లో తిన్నదానికన్నా సగం తింటాం అంతే బయట ఫుడ్, అంతే కదా. ఇదే కాదు ఏ టిఫిన్ అయినా సరే, ఇప్పుడు దోశ ఉందనుకోండి బయటదైతే ఒకటి తింటాము, ఇంట్లోదైతే ఒక రెండో మూడో, ఒక్కోసారి బాగా ఆకలేస్తే నాలుగు తింటాం కదా. సో ఇంట్లోకి బయటికి అంత తేడా ఉందండి ఫుడ్ అయితే. ఇంకా తర్వాత ఇదిగోండి ఒత్తడం కంప్లీట్ అయిపోయిన తర్వాత బన్నీ అయితే ఫ్రై చేస్తుంది. దానికి పూరీలు కొన్ని పొంగాయి, కొన్ని అయితే చెప్పాను కదా ఈ పిండి వేరే రావటం వల్ల కొన్ని పొంగలేదు, కొన్ని పొంగాయి అనమాట. బన్నీ అంటుంది బాగా పొంగినప్పుడు వీడియోలు తీయలేదు, సగం సగం పొంగిన వాటికి సగం సగం అయిన వాటికి వచ్చి వీడియోలు తీస్తుందని చెప్పేసి. మనకు తెలియదు కదండి మనకి ఏ పూరి పొంగుతుందో ఏ పూరి పొంగుదో మనకి ఏం తెలుస్తుందో చెప్పండి. సో అది ఆశీర్వాద్ పిండే బాగుంటుంది అని చెప్పేసి అనుకుందనమాట అప్పుడు. అంటే అదైతే చక్కగా అన్ని పూరీలు స్మూత్గా బాగా పొంగుతాయి కదా అందుకనేసి.
ఇంకా ఈరోజు అమ్మ వాళ్ళ ఇంట్లో డిన్నర్కి అయితే పూరి చేస్తున్నారనమాట. మా ఆశ్రిత్ బాబుకి అయితే ఏ టిఫిన్ తింటావంటే ఏ టిఫిన్ చెప్పడు, ఇంకా బజ్జీ కానీ ఇడ్లీ కానీ ఏమీ చెప్పడు, చపాతీ కానీ ఓన్లీ పూరి అంటాడు అనమాట. వాడిని ఏమైనా బిర్యానీ తింటావా ఏమైనా కావాలన్నా సరే వాడు పూరి ఒకటే చెప్తాడు. పాపం వాడి పూరి ఒకటే ఇష్టం. అది పూరి అండ్ దాని కాంబినేషన్ కర్రీ ఉంటుంది, ఆ రెండు ఉండాలన్నమాట. సో ఎక్కడికి వెళ్ళినా ఎన్ని స్పెషల్స్ ఉన్నా పూరి పేరే చెప్తావేంట్రా అంటాను నేను. ఇంకేమైనా తినమ్మా అన్ని రకాలు అంటే ఆ పూరియే చెప్తాడు.
ఇంకా వాడు చెప్పాడని
అన్నిసార్లు ఇప్పించలేం కదా, సో అది అప్పుడప్పుడు తింటాడు. ఇంక అంతేనండి, వ్లాగ్ని ఇలా ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. Bye bye guys, see you in the next vlog, take care.
More videos కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకో.